Friends, welcome to Praveen updates. మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతన్నలకు telengana cm revanth reddy గారు ఊహించని ప్రకటన అయితే చేశారండి. ఇక రాష్ట్ర వ్యాప్తంగా అర్హత ఉన్న రైతులకు ఎన్నికల మేనిఫెస్టోలోనే రైతు రుణమాఫీ కింద 2 లక్షల రూపాయల వరకు కూడా రుణమాఫీ చేస్తామని ప్రకటించడం అయితే జరిగింది. ఇక ఎట్టకేలకు ఆ రైతు రుణమాఫీని విడుదల చేయడానికి తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం అయితే కీలక ఏర్పాట్లు అయితే చేసింది. ఇక ఏ తేదీ నుంచి రైతు రుణమాఫీని అమలు చేస్తారు ఏంటనే వివరాలన్నీ కూడా మనం వీడియోలోకి అయితే వెళ్ళి తెలుసుకుందాం. ముందుగా వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరూ కూడా వీడియోను లైక్ చేసేయండి, తెలిసిన బంధువులకు స్నేహితులకు కూడా వీడియోను షేర్ చేయండి. ఇంకా ఎవరైనా కొత్త వాళ్ళు మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తూ ఉంటే ఇప్పుడే వీడియో కింద సబ్స్క్రైబ్ అనే బటన్ ఉంది, సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ అయిన వెంటనే గంట వస్తుంది, గంట పైన నొక్కితే మళ్ళీ కూడా పక్కనే ఆల్ అనే గంట వస్తుంది. ఆ గంట పైన కూడా నొక్కితేనే ప్రతి వీడియోను కూడా మీరు అందరికంటే ముందుగానే మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో అయితే తెలుసుకుంటారు. ఇక లేట్ చేయకుండా మనం వివరాల్లోకి వెళ్తే, మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతులు ఉన్నారో 2 లక్షల రూపాయల వరకు కూడా రుణాలు తీసుకుని సక్రమంగా బ్యాంకులకు అసలు వడ్డీ అనేది చెల్లిస్తున్నారో అటువంటి రైతులందరికీ కూడా మన రాష్ట్ర ప్రభుత్వం మనకు ఒకేసారి రైతులకు 2 లక్షల రూపాయల రుణమాఫీ చేస్తామని ఎన్నికల మేనిఫెస్టోలో హామీ అయితే ఇచ్చింది. ఇక డిసెంబర్ 27, 2023 వరకు ఎవరైతే 2 లక్షల రూపాయల వరకు కూడా లోన్లు తీసుకుని సక్రమంగా అసలు వడ్డీ అనేది బ్యాంకులకు చెల్లిస్తున్నారో అటువంటి వారందరికీ కూడా మనకు రైతు రుణమాఫీ వర్తిస్తుందని, ఇక 2 లక్షల రూపాయల రైతు రుణమాఫీని విడుదల చేయడానికి వేగంగా అన్ని ఏర్పాట్లు జరుగుతున్నాయని, తప్పకుండా మనకు ఈ నెల చివరి వారం లేదా వచ్చే నెల మొదటి వారం నుంచి కూడా ఈ రైతు రుణమాఫీ ప్రక్రియను మొదలు పెడతామని, ఇక మన తెలంగాణలో ఎన్నికల కోడ్ అనేది ఉంది. ప్రస్తుతానికి ఎన్నికల కోడ్ అనేది జూన్ 4తో ముగుస్తుంది. ఇక ఈ నెల చివరి వారం లేదా వచ్చే నెల మొదటి వారంలో ఈ రైతు రుణమాఫీకి సంబంధించి అన్ని ఏర్పాట్లు కూడా పూర్తి చేసి జూన్ 5 లేదా 6వ తారీఖు నుంచి కూడా ఈ రైతు రుణమాఫీని రైతుల ఖాతాల్లోకి విడుదల చేస్తామని telengana cm revanth reddy గారు అయితే ప్రకటించారు. ఇది అప్డేటు. వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే అలానే గంట పైన కూడా నొక్కండి.